లోపల ఒకటి లోపల 10 గంటలకు రండి. పూజ జరుగుతుంది.
ఓం ప్రజాపతిశ్చ అస్మిన్ ప్రజాపతస్య దేవతాభ్యంతరిమానభూతస్యం ఇచ్చానస్త. ఓం శ్రీ కేశవాయ స్వాహ, శ్రీ నారాయణ స్వాహ, శ్రీ మాధవాయ స్వాహ. ఓం శ్రీ గోవింద గోవిందాయ నమః. ఆచమ్యస్త హస్త ప్రక్షాళస్త కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ. ఓం శ్రీ గోవిందాయ నమః. ఆచమ్య హస్త ప్రక్షాళస్త కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ. ఓం శ్రీ గోవిందాయ నమః. ఆచమ్య కేశవాయ నారాయణాయ కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ. దేవుని మనం చేయలేం. గోవింద మాధవాయ గోవిందాయ నమః. నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ఆచమ్య హస్త ప్రక్షాళస్త కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ. ఓం శ్రీ గోవిందాయ నమః. ఆచమ్య హస్త ప్రక్షాళన కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః.
కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః.
జై శ్రీమన్నారాయణ.
కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ, గోవిందాయ నమః. ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః.
ప్రక్షాళ్య అచ్యుతాయ నమః, గోవిందాయ నమః. హస్త ప్రక్షాళ్య, హస్త ప్రక్షాళ్య.
పూర్వోక్తేవ గుణ విజయతేన విచక్షాయాస్యాం శుభతిథో అఖిలాండకోటి బ్రహ్మాండనాయకే జగత్కృత్యమానకారిణి ఆదిజపరిత్యంతం దివ్యజమానస్య గోత్రోద్భవస్య గోత్రోద్భవస్య స్వామినే నమో నమః. ఏతద్వార పూజాం చ కరిష్యే ఇతి సంకల్ప్య. ఓం అస్మిన్ భూర్భువో మహాలక్ష్మావాహయామి ఓం భూర్భువస్స మహాలక్ష్మావాహయామి స్థాపయామి పూజయామి. యత్పురుషం వృతం స్వభావృణో శరభాయ ఋషిబంధవే. సర్వదా మండలాయ నమః. ఓం ఏతద ఆవాహయామి. మృగాణాం స్నానాజస్వై సర్వణానాం సోమః పవిత్రపత్యే ఓం ఓం నక్షత్రవద్వద్యవరుద్యవృత్తవాయుపదమగ్రవేదం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సగరేణ రక్షా.
గోవింద.
విశ్వహస్తాదే సువనేషు ప్రమాప్త్యాయాదికర్తమజమన్యేంద్రగద్భుతే పారావతవ్యత్పురుషం మృతం స్వభావరణోచ్చరభాయ. Hello hello hello. అంజలిం సమర్పయామి. హిరణ్యవర్ణామరిణీం సువర్ణరజస్రజాం చంద్రామిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావా.
సపుష్పాంజలిం సమర్పయామి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ మధుమాన్ భవతి చంద్రమా.
శ్రీ విజయ చౌడేశ్వరి మాత ఇక్కడ కుంభాభిషేకం జరగబోతుంది. ఈ నిన్నటి నుంచి గణపతి హోమాలు జరిగినాయి. ఈరోజు హోమాలు జరగబోతున్నాయి. రేపు వచ్చేసి కుంభాభిషేకం జరుగుతుంది తెల్లవారుజామున 5:30కి. ప్రజలందరూ ఈ ప్రోగ్రాంకంతా వచ్చి దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
4 గంటలకు అన్నదానం.
4 12 ఊరేగింపు ఉత్సవం జరగబోతుంది.
ఊరేగింపు.
ఈ భక్తాదులందరూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరడమైనది.
కుంభాభిషేకం ప్రారంభోత్సవమైంది. నిన్న గణపతి హోమం నుంచి నవగ్రహాలు మిగతా కార్యక్రమాలన్నీ నిన్న జరిగినాయి. ఈరోజు యజ్ఞ హోమాదులతో ప్రారంభమవుతుంది ఈరోజు కార్యక్రమము. ఈరోజు మిగతా విఐపీలు కానీ ఈరోజు 9:30 నుంచి 10 గంటల వరకు వస్తారు. తర్వాత రేపు పెద్ద కార్యక్రమం కుంభాభిషేకము 9:20 స్టార్ట్ అవుతుంది. పుర ప్రజలందరూ పాల్గొని అమ్మవారికి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరడమైనది. అట్లాగే 12:30కు అన్నదాన కార్యక్రమం మొదలవుతుంది. దాదాపు 25,000 మంది భక్తాదులు ధర్మవరం ప్రజలు అందరూ పాల్గొంటారని పాల్గొనవలసిందిగా ప్రారంభమవుతుంది. జై శ్రీరామ్.
ఎక్కడ జరుగుతుంది ప్రోగ్రాం?
ఇది శివానగర్, కేశవానగర్, సంజయ్ నగర్, శాంతినగర్ పురువీధుల గుండా అమ్మవారి గ్రామోత్సవం కూడా జరుగుతుంది. అందరూ పాల్గొనవలసిందిగా కోరడమైనది.
కేశవానగర్, శివానగర్ పుర ప్రజలందరికీ నమస్కారం. మీకు ముందుగా తెలియజేయడం ఏమనగా, ఈ శివానగర్, కేశవానగర్ నందు నెలకొన్న విజయలక్ష్మి చౌడేశ్వరి అమ్మవారు దాదాపుగా 12 సంవత్సరాలు సంపూర్ణం చేసుకోవడం, దిగ్విజయంగా సంపూర్ణం చేసుకోవడం జరిగింది. ఈ ఆలయ పుష్కర కుంభాభిషేకం మహాసంప్రోక్షణ మహోత్సవ ఆహ్వానం పలుకుతున్నాం అందరికీ. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ నిన్నటి నుంచి అంటే 27/1/2026 మంగళవారం నుంచి ప్రారంభమైనాయి. గణపతి హోమం మొదలుకొని ఈరోజు బుధవారం భగవత్ ప్రార్థన, సభా ప్రార్థన, గణపతి పూజ, మంగళ నీరాజనం, తీర్థప్రసాద వితరణ జరుగుతుంది. ఈరోజు 10:05 నుండి అనగా ఈరోజు 28/1/2026 అగ్ని ప్రతిష్ఠ, మూలమంత్ర హోమం, శాంతి హోమం, నవగ్రహ హోమం, పరివార దేవతా హోమం, ధ్వజాది దేవతా హోమం, శిఖరాది కలశాది దేవతా హోమం, ప్రాయశ్చిత్త హోమం, లఘు పూర్ణాహుతి, తీర్థప్రసాద వితరణ.
ఈ విధంగా ఈరోజు అంతా పూర్తవుతుంది. ఈరోజు సాయంత్రం 6 గంటలకు గణపతి ప్రార్థన, మహాకలశ ఆరాధన, ద్వారాతోరణ, ధ్వజ కుంభ ఆరాధన, గణపతి హోమం, శ్రీ చౌడేశ్వరి దేవి మూలమూర్తి మంత్ర హోమం, శ్రీ సూక్త హోమం, అంగస్యాన కరన్యాస హోమం, అష్టబలిహారణ నివేదన, మహామంగళ నీరాజనం, తీర్థ ప్రసాద వితరణ జరుగుతుంది. రేపు అనగా 29/1/2026 గురువారం సూర్యోదయ పూర్వం 4 గంటల 55 నిమిషాల నుంచి 5 గంటల 56 నిమిషాల్లోగా శ్రీ చౌడేశ్వరీదేవి మూల విగ్రహ నవకలశ స్నపన తిరుమంజసం జరుగుతుంది. దీనికి కార్యక్రమాలు భగవత్ ప్రార్థన, గణపతి ప్రార్థన, మహాకలశ ఆరాధన, ద్వారాతోరణ, ధ్వజ కుంభ ఆరాధన, అగ్ని సంస్కరణ, మూలమంత్ర హోమం, ప్రాణాది దశ వాయున్యాది హోమం, షోడశన్యాది హోమం, కల కర్మశ హోమం, ప్రాయశ్చిత్త హోమం, మహాపూర్ణాహుతి నివేదన, మహామంగళ నీరాజనం. ఈ విధంగా ప్రారంభమవుతూ ఉదయం 9 గంటల 55 నిమిషాల నుంచి మహాకుంభ ఉద్వాసన, ఆలయ ప్రదక్షిణ, శ్రీ విజయలక్ష్మీదేవి, శ్రీ విజయ చౌడేశ్వరీదేవి మూలమూర్తి సంప్రోక్షణ, మహాకలశ శిఖర సంప్రోక్షణ, కూష్మాండ బలిహారణ, రుప్రష్ట దర్శనం, కన్యా దర్శనం, ఛాయా దర్శనం, మహాభక్త జన దర్శనం, మహానైవేద్యం, మహామంగళ నీరాజనం, యజమాన మహా ఆశీర్వచనం, తీర్థప్రసాద వితరణ. భక్తులందరూ అమ్మవారి సంప్రోక్షణలో పాల్గొని శ్రీ విజయ చౌడేశ్వరి అమ్మవారి దివ్య అనుగ్రహాన్ని పొందగలరు. తదుపరి 12 గంటల 30 నిమిషాల నుంచి అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఈ పుర ప్రజలందరూ, ధర్మవరం పుర ప్రజలందరూ సాయంత్రం 4 గంటల నుంచి విజయ చౌడేశ్వరి విగ్రహ గ్రామోత్సవ కార్యక్రమంలో కూడా పాల్గొని అమ్మవారి కార్యక్రమాలని దిగ్విజయంగా సంపూర్ణం చేయగలరని మరీ మరీ విజయ చౌడేశ్వరి అమ్మవారి కమిటీ తరపున అందరికీ విన్నవించడం జరుగుతుంది.